అందరికీ నమస్కారం. tollywood ఒక స్వర్ణయుగాన్ని మళ్ళీ చూస్తోంది. గత రెండు మూడు సంవత్సరాలుగా ఎన్నో హిట్స్, ఎన్నో సూపర్ హిట్స్, అద్భుతమైన చిత్రాలని. ఈ సినిమాకి డైరెక్ట్గా చెప్తున్నా, ఇది సూపర్ హిట్ చిత్రం అనేది చాలా ఒక నార్మల్ వర్డ్ అయినట్టు ఉంటుంది. tollywood లో తీసినటువంటి ఈ సంవత్సరం కానీ, వచ్చే సంవత్సరం కానీ, గత సంవత్సరం రెండు మూడు సంవత్సరాలకు ఒక సినిమా ఒక అద్భుతమైనటువంటి మెమరబుల్ సినిమా వస్తుంది. అటువంటి ఫిలిం ఖచ్చితంగా రంగస్థలం నాకు తెలుసు. మెమరబుల్ అంటే ఒక దశాబ్దం, రెండు దశాబ్దాల కలా గుర్తుండిపోయేటువంటి సినిమా. ప్రత్యేకంగా సుకుమార్ గారు, నేను సుకుమార్ గారు ఫ్యాన్ ఒక రకంగా, చాలా ఆయన సినిమాలన్నీ ఫాలో అవుతుంటాను. ఎందుకంటే ప్రతి దాంట్లో కొత్తదనం ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఒక కొత్త డిఫరెంట్ పాయింట్ ఉంటుంది. అయితే నాకు తెలిసి నాకు తెలిసి నేను దీనికి ఈ సినిమాకి దాదాపు ముప్పై రోజులు పనిచేశాను. సుకుమార్ గారి స్క్రిప్ట్స్ అద్భుతమైన స్క్రిప్ట్ల వల్ల అత్యద్భుతమైన స్క్రిప్ట్ ఇది రంగస్థలం, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఒక చరిత్రలో ఒక చిన్న ఘట్టాన్ని, ఒక ఒక గ్రామాన్ని, ఒక ఇష్యూని తీసుకొని ఒక మాస్ హీరో చేత ఒక కొత్త యాంగిల్ రోల్ వేయించి ఇటు ఎంటర్టైన్మెంట్, ఇందాకన్నారు కామెడీ ఉంటుందా అని, దీంట్లో లేదంటూ ఉండదు, కాకపోతే ఫీల్ ఉంటుంది, ఫీల్ ట్రెమెండస్ ఫీల్ ఉంటుంది ఫిలింలో. కామెడీ, రొమాన్స్ అన్నీ కలిసి ఉంటాయి దీంట్లో నాకు తెలిసి, ఎందుకంటే నేను చెప్పకూడదు. It's an absolute మనసుకి అలా లాక్కెళ్ళిపోయేటువంటి ఎంటర్టైనర్ ఈ సినిమా. సుకుమార్ గారికి I thank him for giving me wonderful role in this. నిజంగా సుకుమార్ గారు స్క్రిప్ట్ చెప్పేటప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది క్యారెక్టర్కి, ఆ క్యారెక్టర్ ఫినిష్ చేసేటప్పుడు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్కి వెళ్తుంది ఆ క్యారెక్టర్. అది నేను చూశాను నిజంగా, స్పాట్ ఇంప్రవైజేషన్స్ ఇవన్నీ కూడా. ram charan ram charan బుడి బుడి నడకలప్పటి నుంచి నాకు తెలుసు, మెడ్రాస్లో ఎదురెదురు వెళ్ళాం మేమంతా, నవీన్ వీళ్ళంతా ఫ్రెండ్స్. ఈ సినిమా షూటింగ్ చూస్తుంటే చాలాసార్లు స్పెల్ బౌండే చూశాను ram charan. అబ్బాయి ఓన్ చేసుకున్నాడు ఆ ఫిల్మ్ని, సూపర్గా చేశాడు ram charan. అండ్ రామ్ చరణ్కి ఒక హీరోగా ఎదిగాడు, నటుడుగా ఇది పది హృదయానికి హత్తుకుని తీస్తారు వాళ్ళు. ఇవాళ ఈ సెట్ నిజంగా ఇది ఒక మాయాబజార్ అనుకుంటున్నాను నేను. గోదావరిని తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టారు. ఆథెంటిక్, ఎక్కడ ఒక్క చిన్న తేడా ఎక్కడ కనపడకుండా దీపాల దగ్గర నుంచి ఆ యొక్క నైన్టీన్ ఎయిటీ ఫైవ్ని రిఫ్లెక్ట్ చేస్తూ దీన్ని ఆర్టిస్టులు అందరినీ టెక్నీషియన్ సంతోషపడుతూ మైత్రి మూవీస్ చరిత్రలో ఇది ఒక మంచి నిలిచిపోయే సినిమా అవుతుంది నా నమ్మకం నాకు ఇది. Then all artist, ప్రతి ఒక్కళ్ళు, అనసూయ కానీ ఆది కానీ ప్రతి ఒక్కళ్ళ పర్ఫార్మెన్స్ దీంట్లో ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క పేజ్, బ్యూటిఫుల్ పేజ్. నాకు పర్టికులర్గా ఈ నాలుగైదు సంవత్సరాలుగా నంబర్ ఆఫ్ గెటప్స్ నేను ఎక్కువ మేక్ ఓవర్స్ మీద నన్ను అడుగుతున్నారు చాలామంది. డిఫరెంట్ డిఫరెంట్ మేక్ ఓవర్స్లో కనపడుతున్నాను, ఎక్కడ ఒక సినిమాలో కనపడినట్టు కనపడలేదు. బహుశా ఈ సంవత్సరం నా one of my best makeovers, one of the the best makeovers మొత్తం ఆయన దగ్గరుండి సుకుమార్ గారు ఒక కొత్త కోణాన్ని ఇచ్చారు నా యాక్టింగ్ కెరియర్లో ఒక మంచి క్యారెక్టర్ని. ఆ విధంగా it's a very happy jubilant mood ఇవాళ. మనకే కాదు, ఇవాళ ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ నుంచి అదేవిధంగా సాంగ్ రిలీజ్ దగ్గర నుంచి ఈ రోజున ఈ సినిమా ఒకటి చెప్తున్నాను, ఒక క్లాస్కి సంబంధించింది కాదు, అన్ని క్లాసెస్ మించి వెళ్తుంది సినిమా, అన్ని క్లాసెస్ కవర్ చేసే సినిమా ఇది. So lot of expectations, expectations తగినట్టే సినిమా ఉంటుంది, తగినట్టు కంటే ఎక్కువ ఉంటుంది సినిమా. హార్టీ కంగ్రాచులేషన్స్ రత్నవేల్ గారు ఫోటోగ్రఫీ కానీ ప్రతిదీ ఆర్ట్ డిపార్ట్మెంట్ ప్రతిదీ కూడా నేను మళ్ళీ మాట్లాడతాను సక్సెస్ మీట్లో. చాలా సంతోషం ఈ దాంట్లో నన్ను భాగం చేసినందుకు మైత్రి మూవీస్కి, అదేవిధంగా సుకుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.